చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేసిన ప్రజావేదిక కార్యక్రమంలో CM Chandrababu మాట్లాడుతున్నారు. లైవ్ దర్శనం.
ఇంకా స్పీడ్ పెంచుతాం. తప్పకుండా మళ్ళీ మీరందరూ మెచ్చుకునే మెరుగైన పాలనిచ్చే బాధ్యత మాదే అని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈసారి బడ్జెట్లో మీరు చూస్తే ఎస్సీలకి, బీసీలకి, అన్నదాతకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాం. నేను ఒక మాట చెప్పాను, మా ఆడబిడ్డలందరికీ ఇప్పుడే మీరు చూస్తే డిఎస్సి పెట్టి చదువుకున్న విద్యార్థులందరికీ ఉపాధ్యాయ పోస్టులు జూన్ లోపలనే ఫిలప్ చేసి స్కూలు తెరిసే లోపల వాళ్లకు పోస్టింగ్స్ ఇప్పించే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కంప్లీట్ చేస్తాం. ఇంకో పక్క పెన్షన్లు పెంచాం, సుజావుగా ఇస్తాం. అన్నా క్యాంటీన్లు పెట్టాం. 5 రూపాయలకే పేదవాళ్లకు అన్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మీ జీడి నెల్లూరులో కూడా ఒక అన్నా క్యాంటీన్ పెడతాం, అన్ని నియోజకవర్గాల్లో పెడతాం, ఇక్కడ కూడా పెడతాం. ఇంకో పక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, భూమి మీది, పెత్తనం వాళ్ళది, దాని మీద వాళ్ళ ఫోటో వేసుకున్నారు. ఇంకా నేను తీసేయాలంటే చాలా డబ్బులు అవుతా ఉంది. అంటే మీ తల్లో, మీ తండ్రో, మీ వారసులో మీకు భూమి ఇస్తే ఆ భూమి పైన నా ఫోటో వేసుకుంటే న్యాయమా అని మిమ్మల్ని అడుగుతున్నా. 5 సంవత్సరాలు ఫోటో వేసుకుని నిద్ర లేస్తే ఆ ఫోటో మీరు చూడాలి. అక్కడితో ఆగలేదు, ఇంకొక అడుగు ముందుకేసి ఒక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి తీసుకొచ్చి వాళ్ళ మనుషులు పెట్టి మీ భూమి మీద పెత్తనం చేయాలంటే ఇది కరెక్ట్ కాదని చెప్పి నేను వస్తానే ఆ చట్టాన్ని రద్దు చేసిన విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. భూమి మీది, పెత్తనం మీదిగా ఉండాలి. అందుకే రాబోయే రోజుల్లో పట్టాదారు పాసు పుస్తకాలపైన రాజముద్ర వేసి మీకు అందరికి ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్కన ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే పెద్ద ఎత్తున నేను ఆ రోజు ప్రామిస్ చేశాను, తల్లికి వందనం. ఈ పిల్లలిద్దరికి కూడా రేపు రాబోయే రోజుల్లో ఆ తల్లికి నెలకు 15,000 ఒక్కొక్కరికి, సంవత్సరానికి 15,000, ఇద్దరికి కలిసి 30,000 రూపాయలు ఇచ్చే బాధ్యత తీసుకుంటున్నాం. ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తా. ఎందుకంటే మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జనాభా కూడా తగ్గిపోతా ఉంది. మీరందరూ కూడా ఇద్దరు కంటే ఎక్కువ మంది పిల్లలు కనాలి, లేకపోతే పిల్లలు లేని పరిస్థితి వస్తూ ఉంది. ప్రపంచం మొత్తం ముసలి వాళ్ళు అయిపోతున్నారు, పిల్లలు లేరు, వాళ్ళు చూసుకోవాలంటే మనుషులు లేరు, డాక్టర్లు కూడా లేని పరిస్థితి వస్తూ ఉంది. అందుకని నేను ముందు అని ఆలోచించి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 ఇస్తే మీ కష్టం లేకుండా ఆ పిల్లల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటాం. మీరు కూడా ఈ పిల్లలు ఎవరు కంటారు, ఎవరు పెంచుతారు, లేకుంటే ఆ బాధ్యత లేని తల్లిదండ్రులు వారికి కాకుండా బాధ్యత కలిగిన పౌరులుగా, తల్లిదండ్రులుగా ఇద్దరు ముగ్గురు పిల్లలైనా పర్వాలేదు, పిల్లలే మన ఆస్తి, వాళ్లే భావితరాలకు జాతికి కూడా పెద్ద ఆస్తి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మే నెలలో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం కింద డబ్బులు ఇస్తాను. అదే కాదు, రైతుకు చెప్పాం 20,000 ఇస్తామని. అన్నదాత కింద రైతులందరికీ 6,000 రూపాయలు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. మనం ఒక 14,000 ఇస్తాం. రెండు కలిపి 3 విడతల్లో పూర్తిగా మీకు డబ్బులు వేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం. ఈరోజే మీరు చూశారు, ఎన్ని రోజులయ్యింది డ్రిప్ చూసి మీరు అడుగుతున్నా. 5 ఏళ్లలో డ్రిప్ కనపడిందా మీకు? డ్రిప్ లేదు. రైతులకు ఆధునిక పనిముట్లు లేవు, వ్యవసాయం మీద శ్రద్ధ లేదు, పాడి పరిశ్రమ పైన శ్రద్ధ లేదు. ఇప్పుడు ఒక్కొక్కటి అవన్నీ కూడా చేసుకుంటా వస్తున్నాం. అన్నదాతని పూర్తిగా ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. మత్స్యకారులకు కూడా హామీ ఇచ్చాను. వాళ్ళకు కూడా వేటకు పోయే సమయంలో సముద్రం పైన హాలిడే డిక్లేర్ చేస్తారు. అలాంటప్పుడు వారికి దగ్గర దగ్గర 20,000 రూపాయలు కుటుంబానికి ఇస్తానని చెప్పాను. అవి కూడా ఇస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలాంటి నిన్నే బడ్జెట్లో ఇవన్నీ పెట్టి నేను ఒక స్పష్టంగా హామీ ఇస్తే ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు. నేను ఆషామాషిగా చెప్పను, ఏ పని చేసినా వాస్తవాలన్నీ మీకే చెప్తా. నా వల్ల కాదంటే కాదని చెప్తా, అవుతుందంటే ఎంత కష్టమైనా పడి మీ రుణం తీర్చుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాల్లో మీరు చూసినప్పుడు అమరావతి మళ్ళా పట్టాలెక్కిచ్చాం, పోలవరం ఆ ప్రాజెక్ట్ని కట్టే కార్యక్రమానికి ముందుకు పోతున్నాం. ఇప్పటికే చూస్తే 6,50,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఇవి పూర్తయితే 5 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయి. పనులన్నీ ప్రారంభమవుతున్నాయి. ఇప్పుడే థామస్ గారు చెప్పారు, ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ పార్క్ కావాలని. నేను మొట్టమొదటిసారిగా చెప్పాను, కలెక్టర్ చెప్పాను, ఎక్కడైతే ఈ యాక్సెస్ ఉందో కాన్స్టిట్యున్సీ చూసుకొని ఒక 2,000 ఎకరాలు పెద్ద ఇండస్ట్రియల్ పార్క్ పెట్టి ఎక్కడెక్కడ వస్తారో వాళ్ళందరితో నేను మాట్లాడతా. 40 నిమిషాల్లో చెన్నైకి వెళ్ళిపోవచ్చు. ఎవరన్నా బెంగళూరు నుంచి వస్తే 1.5 అవర్లో బెంగళూరు నుంచి నేరుగా వచ్చేయచ్చు. ఎక్సెస్ రోడ్లో వస్తే, ఎక్స్ప్రెస్ రోడ్లో వస్తే 1.5-2 అవర్స్ కంటే ఎక్కువ టైం పడుతుంది. 1.5 అవర్కే వచ్చేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇక్కడ పెట్టి, ఇక్కడ మీకు కూడా చెప్తున్నా, ఇంటికి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలని. ఇప్పుడే నేను ఒక రైతును చూశాను, ఇక్కడ మ్యాంగో పండిస్తాడు, మామిడి తోట ఉంది. మామిడి తోట నుంచి 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి అక్కడి నుంచి వాల్యూ అడిషన్ చేసే పరిస్థితికి వచ్చాడు. అంటే మూడింతలు రేట్ వస్తూ ఉంది. ఇక్కడే ఒక ఊర్లో చెరుకు వేస్తే ఆ చెరుకు కూడా ఆర్గానిక్ వేస్తే 2.5 రెట్లు ఆదాయం పెరుగుతూ ఉంది. అంటే రాను రాను వినూత్నమైన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే పరిస్థితికి వచ్చాం. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఈ ప్రాంతంలో మీరందరూ కూడా దీన్ని ఏ విధంగా తీసుకుపోవాలో మీరు వర్కౌట్ చేయండి.